కొండానే నా ఇష్టం నా ఇష్టం అని అంటే ఎవరేం చెప్తారో ఎవరేం చేస్తారో చెప్పిన మాట వినకపోతే పిల్లలు ఎవరేం చేయలేరు. నేను ఆ బాటిల్ అట్టు ఆడొద్దని చెప్పాను, ఆడొద్దని చెప్తే అదే బాటిల్ అట్టుకొచ్చి మళ్ళీ నీ ఏమెరగనట్టు నా ఎదురుగుండా పెట్టుకుని ఆడుతున్నావు. నీకేగా చెప్పేది నేను? ఎవరో చెప్తున్నాను నేను? నీకేనా నేను చెప్పేది? అది నీ బొమ్మ, ఇటు ఇచ్చేయి నీ బొమ్మ, ఇటు ఇవ్వరా, ఇటు ఇవ్వరా జూలిశ్రీ. ఒరే జూలిశ్రీ నాయుడు, జూలిశ్రీ రాణి, జూలిశ్రీ రాణి, జూలిశ్రీ. నీకేం చెప్పాను నేను? ఏం చెప్పాను రా జూలీ నాయుడు? ఒరే జూలీ నాయుడు, జూలీ నాయుడు, ఎందుకురా బాటిల్ అలాగ కొరికించాడు కొరకకుండా మొత్తం అలా చేసేస్తావా? నిజంగా అది మ్యానుఫ్యాక్చర్ అవ్వపోనేమో నువ్వు ఎలా చేసేస్తావని తెలిస్తే. ఎందుకురా దాన్ని అలా పీకేస్తావు? ఎందుకురా నీ పార పళ్ళెట్టుకుని దాన్ని అలా కరిచేస్తావా? ఒరేయ్ పిల్లలు అన్న వాళ్ళు ఎక్కడైనా మాట అంటారు, నువ్వు మాట అంటావు అసలు? అసలు మాట అంటావా అంటున్నాను. నువ్వేం పిల్లోడు రా బాబు జూలీ నాయుడు. ఒరే జూలీ నాయుడు, బాటిల్ ఎలాగి అలాగే జూలీలు ఇవ్వరా, ఎందుకురా బాటిల్ అలా చేస్తావు? జూలీ బాబు అదంట దాని బొమ్మ అంట, దాని బొమ్మ అంట, అది ఆడుకుంటుందంట, అది ఇవ్వదంట. నీకేం చెప్పాను బొమ్మ ఎవరా? బాటిల్ ఎలాగి ఇటీ ఇటీ ఇటీ. అదే బొమ్మ, డాడీ బొమ్మ. మీ డాడీ బొమ్మలు తమ్మనొచ్చు కదా మీ డాడీని, బాటిల్ తోటలతో ఆడుకోపోతేనే ఏ డబ్బులు అయిపోతాయా? అందుకని బొమ్మలతో ఆడుకుంటావా? బొమ్మలు బొమ్మలు కొనుక్కుంటే డబ్బులు అయిపోతాయా? ఇలాగే ఈ బాటిల్ ఎవరా ఇవ్వరా? సెకండి సెకండి సీలు ఇవి. అల్లరి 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 కన్నా చిన్ను బాబు ఎంత అల్లరి చేస్తాడో నమ్ముడోయ్. జూలిశ్రీ జూలిశ్రీ నాయుడు, జూలిశ్రీ నాయుడు, ఒరే జూలిశ్రీ రాణి కల్లా నాయుడు, ఇలారా ఇటా బొమ్మి.
జూలీ బొమ్మిటి బొమ్మిటి జూలిశ్రీ జూలిశ్రీ నాయుడు ఇలా చూడు బాబాయ్. నీ బొమ్మ బొమ్మ నీ బొమ్మ బొమ్మ ఎవరా బాబోయ్. ఎంత ఎంత ప్రేమ. టీ తాగమ్మా టీ తాగమ్మా. అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్. నాటకాలు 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 అమ్మా. ఏంట్రా సర్కస్ చేస్తున్నావు? నాటకాలు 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 కర్షీలు పెట్టుకుని. జూలిశ్రీ అదిగో కర్రీలక్ష్మి వచ్చింది చూడు, కర్రీలక్ష్మి ఎల్లు. నీ ఫ్రెండ్ వచ్చింది అదిగో నీ ఫ్రెండ్ జూలిశ్రీ.
తీసుకెళ్తాను, చేత తీసుకెళ్తాను.
చీకళ్ళలే చీకళ్ళలే బాబాయ్ బాబాయ్ బాబోయ్ నాటకాలు ఇలా రారా జూలీ బాబు, ఇలా రా జూలీ బాబు, ఇలా రారా అమ్మ, ఇలా రావే ఇలా రా. అయ్య బాబాయ్ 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 బంగారం బంగారం తెల్ల బంగారం ఏది, వజ్రాల మూట ఏది, ముత్యాల మూట ఏది ఏది అన్నీ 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 ఇదే మా జూలీ బాబు, మా బంగారం మా బంగారం ఏడి. అయ్య బాబా కాచేస్తాడమ్మో కాచేస్తాడు, కోపం వచ్చేస్తుంది, ఉత్తుకుని వచ్చేస్తుంది కోపం, పొగుడినా వచ్చేస్తుంది తిట్టినా వచ్చేస్తుంది. వెళ్ళరండి
ఆగినాడు చేసుకుంటున్నాడు.
దీన్ని తీసుకొచ్చి కట్టేసేసి అప్పుడు వెళ్ళరండి. కట్టేసేయండి. లచ్చమ్మా జూలిశ్రీ జూడి షిరి జూలిసిరి ఇలాగే ఇంట్లోకి వెళ్ళి రండి. ఏంటా జూలీ అలా చూస్తుంది అని నేను చూశాను, ఏంటి అని. అదిగోండి పైన బల్లి ఉంది, అక్కడ అక్కడ బల్లి ఉంది, అక్కడ గోడ చివరిలో కార్నర్లో ఉంది. అదే అటు ఇటు దిగుతూ ఎక్కుతూ ఉంది. దాన్ని ఎలా చూస్తుందో చూడండి, అదేంటని. పాపం వీటికి తెలియదు కదా అవి బల్లులో లేకపోతే ఏంటోని, కానీ దొరికినాయి అనుకో పట్టేసుకుని ఇంకా పట్టేసుకుందామని చూస్తాయి.
అందుకనే ఖచ్చితంగా డాగ్స్ పెంచుకునే డాగ్స్, వీధి కుక్కలు అయితే మనకు తెలియదు కానీ పెంచుకునే డాగ్స్కి అయితే ఖచ్చితంగా మనం చూస్తూనే ఉండాలి. ఒకవేళ బల్లి పొరపాటున కింద పడితే పట్టేసుకుందామని చూస్తాయి, తెలియదు కదా వీటికి అది బల్లి విషము అని. పురుగుల నట్లని ఎలా పట్టుకుంటే వాటిని ఎలా పట్టేసుకుంటాయి. అందుకే డాగ్స్ ఉన్న కాడ కేర్గా చూసుకోవాలి. జూలీ కదా.